టీవీ సిక్స్ ప్రేక్షకులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ చిల్లకల్లు పోలీస్ స్టేషన్ పరిధిలోని ముత్యాల గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భవానీ సమేత ముక్తేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి సందర్భంగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు లక్ష మంది భక్తులు ఇక్కడికి విజిట్ చేస్తారనే ఉద్దేశంతో పాలేరు బ్రిడ్జి దగ్గర నుంచి దాని చెక్ పోస్ట్ సెంటర్, అదేవిధంగా చెక్ పోస్ట్ సెంటర్ నుంచి దొండపాడు రోడ్లో గల మన దొండపాడు క్రాస్ రోడ్ వరకు కూడా సుమారు తొమ్మిది పార్కింగ్ ప్లేసెస్ని ఐడెంటిఫై చేసి ఈ ఆటోలు, ట్రాక్టర్లు ఒక ప్లేస్లోనూ, ఫోర్ వీలర్స్, టూ వీలర్స్ ఒక ప్లేస్లో, అదేవిధంగా తెలంగాణ వైపు నుంచి వచ్చేటటువంటి వాహనాలని ఇటు కేసీపీ సిమెంట్స్ ప్రాంగణంలోనూ, అదేవిధంగా కోహెన్స్ ఫ్యాక్టరీ ప్రాంగణంలోనూ పార్కింగ్ చేస్తూ ఎక్కడ సామాన్య భక్తుడు రోడ్డు మీద తిరిగేటప్పుడు ఎటువంటి అంతరాయం కలగకుండా ఉండేందుకు గాను భద్రతా ఏర్పాట్లు సుమారు మూడు వందల మంది సిబ్బందితో సిపి గారి ఆదేశాల మేరకు మా N T R rural zone D C P P Lakshminarayana I P S గారి స్వీయ పర్యవేక్షణలో ఇక్కడ బందోబస్తు చేయడం జరిగింది. నిన్న మధ్యాహ్నం ఒంటి గంట నుంచి షిఫ్టుల వారీగా ఇప్పటి వరకు కూడా అందరు ఆఫీసర్లు అటు పార్కింగ్ ప్లేసుల్లో కానీ, అటు కటాఫ్స్లో కానీ, టెంపుల్ వద్ద కానీ, క్యూ లైన్స్ వద్ద కానీ, అదేవిధంగా ఘాట్ వద్ద కానీ, ఉత్తరవాహిని వద్ద కానీ, అన్నదానం దగ్గర కానీ, విఐపి పార్కింగ్ వద్ద కానీ ఎక్కడా కూడా చిన్న ఇన్సిడెంట్ లేకుండా జీరో ఇన్సిడెంట్ తోటి ఈవేళ మహాశివరాత్రి బందోబస్తు చేయడం జరిగింది. దీనికి మా సిపి గారు మాకు అడిగినంత ఫోర్స్ని మూడు వందల మంది సిబ్బందిని మాకు ఇవ్వటం జరిగింది. మేము దీనిని సఫిషియంట్ ఎలిమినేషన్ తోటి, పబ్లిక్ అడ్రస్ సిస్టమ్ తోటి, అదేవిధంగా సీసీ కెమెరాల పర్యవేక్షణలో, డ్రోన్ పెట్రోల్ పర్యవేక్షణలో ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ జరగకుండా మన డీసీపీ గారు చూసుకున్నారు. డీసీపీ గారి నేతృ నేతృత్వంలో మొన్న జరిగిన రంగుల మహోత్సవం కానీ, ఇప్పుడు జరుగుతున్నటువంటి మహాశివరాత్రి వేడుకలు కానీ ఎక్కడా జీరో ఇన్సిడెంట్ తోటి నిర్వహించడం జరిగింది. దీనికి అంతటికీ కారణం మా డీసీపీ గారు ఇక్కడే ఉండి అందరికీ ఏమేమి సలహాలు ఇవ్వాలి, ఏమేమి సూచనలు ఇవ్వాలి, ఏ సిబ్బందిని ఎక్కడ నియమించాలి చెప్పడం ద్వారా ఎక్కడ కూడా మేము చిన్న ఇన్సిడెంట్ జరగకుండా కూడా డీసీపీ సార్ నేతృత్వంలో చాలా ప్రశాంతమైన వాతావరణంలో వేలాది మంది భక్తులు ముక్తేశ్వరం వచ్చి శ్రీ భవానీ సమేత ముక్తేశ్వర స్వామి దర్శనం చేసుకొని సంతోషంగా వారి వారి ఇండ్లకు వెళ్తున్నారు. కాబట్టి మాకు అడిగినంత ఫోర్స్ ఇచ్చిన మా సిపి గారికి, అదేవిధంగా ఇక్కడే ఉండి ఎల్లవేళ మాకు సూచనలు ఇస్తూ మమ్మల్ని నడిపించిన మా డీసీపీ గారికి ఈ టీవీ సిక్స్ ఛానల్ ద్వారా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి.
Thank you sir.